నమస్తే మిత్రాణి, సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత కార్యక్రమాయ స్వాగతం వ్యాహరామి. మిత్రాణి, అద్య వయం పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః ఏతాన్ పాఠాన్ పఠామః. మిత్రులారా, ఈరోజు మనము పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః ఏతాన్ పాఠాన్ వాక్యసహితం పఠిత్వా కథం సంస్కృతేన ఏతాని పదాని ఉపయుజ్య లీలయా అవలీలయా సునాయాసేన వాక్యనిర్మాణం కర్తుం శక్నుమః ఇదానీం పశ్యామః. ఈ పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః ఏతాన్ పాఠాన్, ఈ పాఠాలను ప్రయోగించి, ఈ పదాలను ప్రయోగించి మనం ఏ విధంగా వాక్య నిర్మాణం చేసుకోవచ్చో ఇదానీం వయం పశ్యామః. ఇప్పుడు మనం చూద్దాము. మిత్రాన్ని, రామః ఉంటే రామస్య అవుతుంది, అంటే రామః అంటే రాముడు, రామస్య అంటే రాముని యొక్క. అయితే ఈ పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, ఉపరి, అధః అనేటువంటి పదాలకు ఎప్పుడు కూడా షష్ఠీ విభక్తియే వాడవలెను. పురతః అంటే ముందర, పృష్ఠతః అంటే వెనుకాల, వామతః అంటే లెఫ్ట్ సైడ్ అంటే వామ భాగమున, ఎడమ వైపు అని అర్థం. దక్షిణతః అంటే కుడివైపు, ఉపరి అంటే పైన, అధః అంటే క్రింద. ఈ పదాలు ఉపయోగించి వయం ఇదానీం వాక్యనిర్మాణం కృత్వా ఏతాని పదాని వాక్యసహితం జ్ఞాతుం ప్రయత్నం కుర్మః. వాక్యసహితంగా నేర్చుకుందాం. పురతః ఉందనుకోండి, రామస్య పురతః సీత అస్తి. చూసారా, అభ్యాసం చేయాలి. రామస్య పురతః సీత అస్తి అంటే రాముని యొక్క ముందర సీత ఉన్నది. రామస్య పృష్ఠతః ఆంజనేయః అస్తి. రామస్య పృష్ఠతః అంటే రాముని వెనకాల ఆంజనేయః అస్తి, హనుమంతుడు ఉన్నాడు. రామస్య వామతః లక్ష్మణః అస్తి. రామస్య వామతః, వామతః అంటే ఏంటి? ఎడమ వైపు. లక్ష్మణః అస్తి, లక్ష్మణుడు ఉన్నాడు. రామస్య దక్షిణతః భరతః అస్తి. రామస్య దక్షిణతః, దక్షిణతః అంటే ఏంటి? కుడివైపు. రామస్య దక్షిణతః భరతః అస్తి అంటే రాముని యొక్క కుడివైపు భరతుడు ఉన్నాడు. రామస్య ఉపరి ఆకాశః అస్తి, రాముని పైన ఆకాశం ఉన్నది. రామస్య ఉపరి అంటే రాముని పైన. రామస్య అధః రాముని కింద భూమి అస్తి, భూమి ఉన్నది. ఈ విధంగా రామస్య పురతః సీత అస్తి, రామస్య పృష్ఠతః ఆంజనేయః అస్తి, రామస్య వామతః లక్ష్మణః అస్తి, రామస్య దక్షిణతః భరతః అస్తి, రామస్య ఉపరి ఆకాశః అస్తి, రామస్య అధః భూమి అస్తి. ఈ విధంగా అభ్యాసం చేయాలి. రామస్య పురతః, రామస్య పృష్ఠతః, రామస్య వామతః, రామస్య దక్షిణతః, రామస్య ఉపరి, రామస్య అధః. రామస్య అనే ప్లేస్లో ఇంకా ఏమైనా ప్రసాదస్య, కవీంద్రస్య, కవీంద్రస్య పురతః, కవీంద్రస్య పృష్ఠతః, కవీంద్రస్య వామతః, కవీంద్రస్య దక్షిణతః, కవీంద్రస్య ఉపరి, కవీంద్రస్య అధః. శ్రవణః, శ్రవణస్య పురతః, శ్రవణస్య పృష్ఠతః, శ్రవణస్య పురతః సీతా అస్తి, శ్రవణస్య పృష్ఠతః ఆంజనేయः అస్తి, శ్రవణస్య వామతః లక్ష్మణः అస్తి, శ్రవణస్య దక్షిణతః భరతः అస్తి, శ్రవణస్య ఉపరి ఆకాశः అస్తి, శ్రవణస్య అధః భూమిః అస్తి. ఈ విధంగా భారతం ఉందనుకోండి, భారతస్య పురతః. ఈ విధంగా అంటే భారతదేశస్య పురతః, భారతదేశం ముందర. ఈ విధంగా వాక్యాలు వస్తాయి. భారతదేశస్య పురతః, భారతస్య పురతః, భారతస్య పృష్ఠతః, భారతస్య వామతః, భారతస్య దక్షిణతః, భారతస్య ఉపరి, భారతస్య అధః. అంటే రామః రామస్య, అదేవిధంగా శంకరః శంకరస్య, కృష్ణః కృష్ణస్య, కృష్ణస్య పురతః, కృష్ణస్య పృష్ఠతః, కృష్ణస్య వామతః, కృష్ణస్య దక్షిణతః, కృష్ణస్య ఉపరి, కృష్ణస్య అధః. ఏతాని పదాని వయం ఉపయుజ్య భిన్నాని భిన్నాని అనేకాని వాక్యాన్ని నిర్మాతుం శక్నుమః. భిన్న భిన్నములైనటువంటి అనేక వాక్యములు మనం తయారు చేసుకునవచ్చును. మరో నూతన పాఠం పశ్యామః, కొత్త పాఠం చూద్దాము. ఇవి మనం అభ్యాసం కుర్మః. ఇప్పుడు సీతా ఉందనుకోండి, సీతాయాహ అని అవుతుంది. సీతా సీతాయాహ, వీటికి ఈ సీతాయాహ అని సీతాయాహ పురతః, వీటికి సీత అన్నప్పుడు సీతాయాహ అవుతుంది. సీతాయాహ పురతః అనాలి. సీతా పురతః అనకుండా సీతాయాహ పురతః అనాలి. అంటే ఈ పురతః పృష్ఠతః వామతః దక్షిణతః ఉపరి అధః అని వాడినప్పుడు చెప్పగా ఇంతకుముందు నియమః కః వర్తతే, షష్ఠీ విభక్తేః ప్రయోగః తత్ర అస్మాభిः కరణీయः భవతి. తత్ర వయం షష్ఠీ విభక్తేః ప్రయోగం కుర్మః. అందుకే ఇప్పుడు రామః ఉంటే రామస్య అవుతుంది ఏకవచనంలో, సీతా ఉంటే సీతాయాహ అవుతుంది మనకు స్త్రీలింగంలో. అది పుల్లింగం, స్త్రీలింగ శబ్దం. అందుకే సీతాయాహ, సీతాయాహ పురతః రామః అస్తి, సీత యొక్క ముందర రాముడు ఉన్నాడు. సీతాయాహ పృష్ఠతః ఆంజనేయః అస్తి, సీత యొక్క వెనుకాల ఆంజనేయుడు ఉన్నాడు. సీతాయాహ వామతః లక్ష్మణః అస్తి, సీతాయాహ వామతః అంటే లెఫ్ట్ సైడ్ అంటే ఎడం వైపు లక్ష్మణుడు ఉన్నాడు. సీతాయాహ దక్షిణతః భరతః అస్తి, సీత యొక్క కుడివైపు భరతుడు ఉన్నాడు. సీతాయాహ ఉపరి ఆకాశః అస్తి, సీత పైన ఆకాశం ఉన్నది. సీతాయాహ అధః భూమిః అస్తి, సీత యొక్క కింద భూమి ఉన్నది. ఈ విధంగా అభ్యాసం చేయాలి. సీతాయాహ పురతః, సీతాయాహ పృష్ఠతః, సీతాయాహ వామతః, సీతాయాహ దక్షిణతః, సీతాయాహ ఉపరి, సీతాయాహ అధః. ఇప్పుడు సీతా, పద్మ, గీత, ఇలా గీతాయాహ పురతః, గీతాయాహ పృష్ఠతః, గీతాయాః వామతః, గీతాయాః దక్షిణతః, గీతాయాః ఉపరి, గీతాయాః అధః. ఒక్కటి మనము గీత, సీత, పద్మ, లత ఏతాని ఇచ్చి లతాయాః లతా లతాయాః అవుతుంది షష్ఠీ విభక్తి ఏకవచనంలో. కావున లతాయాః పురతః అనాలి. లతాయాః పురతః అంటే లత ముందర, లతాయాః పృష్ఠతః అంటే లత వెనుకాల, లతాయాః వామతః అంటే లత ఎడం వైపు, లత యొక్క ఎడం వైపు, లతాయాః దక్షిణతః అంటే లత యొక్క కుడివైపు, లతాయాః ఉపరి అంటే లత పైన, లతాయాః అధః, లతాయాః ఉపరి వ్యజనం అస్తి అంటే లత పైన వ్యజనం ఉన్నది, సీతాయాః ఉపరి వ్యజనం అస్తి, సీత పైన ఫ్యాన్ ఉన్నది. ఈ విధంగా భిన్న భిన్న ఉపరి మన శిరసః ఉపరి అంటారు. ఇక్కడ శిరః అవుతుంది, శిరస్సు అవుతుంది అనమాట, శిరసః అని అవుతుంది. అది అనంతరం వయం పఠామహ. ఇప్పుడు అంటే నెత్తి పైన సీతాయాః ఉపరి వ్యజనం అస్తి అని అనుకోండి, సీత యొక్క తలపైన వ్యజనం ఉన్నది. తలకాయ సంస్కృత భాష పదం అంటారు కదా, తలకాయ, తలకాయస్య ఉపరి అనండి, సమస్య నా భవతి. తలకాయ సీతాయాః ఉపరి వ్యజనం అస్తి. అస్తు పునః ఈ విధంగా పాఠాः భవంతి. ఈ విధంగా పాఠాలు ఉంటాయన్నమాట. అభ్యాసం చేయండి మీరు. సీతాయాః పురతః, సీతాయాః పృష్ఠతః, సీతాయాః వామతః, సీతాయాః దక్షిణతః, సీతాయాః ఉపరి, సీతాయాః అధః. ఇట్నే పద్మా తీసుకు అన్ని ఆకారంగా స్త్రీలింగాలు ఒక దగ్గర పెట్టుకొని అవన్నీతో ఈ ఉపరి, పురతః, పృష్ఠతః, వామతః, దక్షిణతః, అధ, ఉపరి, అధః అని పదాలు పెట్టి మీరు అభ్యాసం చేయండి. పద్మాయాః పురతః, పద్మాయాః పృష్ఠతః, పద్మాయాః వామతః, పద్మాయాః దక్షిణతః, పద్మాయాః ఉపరి, పద్మాయాః అధః అని ఈ విధంగా అభ్యాసం కుర్మః. తర్హి అస్మాకం జిహ్వా సంస్కృతభాష అనుకూలా జిహ్వా భవతి. సంస్కృత సంభాషణాయ అస్మాకం జిహ్వా తత్ర అనుకూలా భవతి. ఇదాनीं పునః एकवारम् अन्य एकं పాఠం పశ్యామः. ఇదాनीं నదీ శబ్దం ఉపయుజ్య వయం పఠామः. నది ఉందనుకోండి, షష్ఠీ విభక్తి ఏకవచనం కిం భవతి? నద్యాः భవతి. నద్యాः పురతః వృక్షः అస్తి అంటే నది ముందర చెట్టు ఉన్నది. నద్యాः పృష్ఠతః అరణ్యం అస్తి. నది పృష్ఠతః అంటే వెనకాల అరణ్యం అస్తి, అరణ్యం ఉన్నది. నద్యాः వామతః గ్రామः అస్తి. నద్యాः వామతః అంటే నది ఎడం వైపు గ్రామం ఉన్నది. నద్యాः దక్షిణతః నగరం అస్తి. నది కుడివైపు నగరం ఉన్నది. నద్యాः ఉపరి ఆకాశः అస్తి. నది ఉపరి అంటే పైన ఆకాశం ఉన్నది. నద్యాः అధః భూమిః అస్తి. నది కింద భూమి ఉన్నది. ఈ విధంగా ఈకారంత స్త్రీలింగ శబ్దాలు ఏమవుతుంది? నది ఉంటే నద్యాహ అవుతుంది. అంటే గౌరీ గౌర్యాహ, సరస్వతీ సరస్వత్యాహ, సరస్వత్యాహ పురతః వృక్షः అస్తి, సరస్వత్యాహ పృష్ఠతః అరణ్యం అస్తి, సరస్వత్యాహ వామతః గ్రామः అస్తి, సరస్వత్యాహ దక్షిణతః నగరम् अस्ति, सरस्वत्याः ఉపరి ఆకాశः अस्ति, सरस्वत्याः అధః భూమిः अस्ति। భూమిः न सर्वं, सरस्वत्याः अधः पादरक्षाः सन्ति, एवमपि वक्तुं शक्नुमः। सरस्वत्याः अधः लेखनी अस्ति, सरस्वत्याः अधः एवं भवति। नदी नद्याः भवति, सरस्वती सरस्वत्याः, వాటికి సరస్వత్యాः అని పురతః పృష్ఠతః వామతః దక్షిణతః ఉపరి అధః అభ్యాసం కుర్మః. నద్యాः పురతః నద్యాः పృష్ఠతః నద్యాः వామతః ఉచ్చైः వదామः. నద్యాः దక్షిణతః నద్యాः ఉపరి నద్యాः అధః एवम् अभ्यासं कुर्मः। संस्कृतभाषा अस्माकं करतला, संस्कृतसम्भाषणम् अस्माकं करतलामलकं भवति। इदानीं नूतनं पाठं पश्यामः। వాహనం అంటే వాహనస్య అవుతుంది. ఈ వాహన శబ్దం ఉపయుజ్య పదం ఉపయుజ్య వయం వాక్యాన్ని నూతనాని వాక్యాన్ని నిర్మామः. వాహనస్య పురతః, వాహనస్య పురతః వృక్షः अस्ति, వాహనస్య పృష్ఠతః అరణ్యమస్తి, వాహనస్య వామతః గ్రామः अस्ति, వాహనస్య దక్షిణతః నగరమస్తి, వాహనస్య ఉపరి ఆకాశः अस्ति, వాహనస్య అధః భూమిः अस्ति। విధంగా వాహనం అంటే వాహనస్య. ఇక్కడ రామః ఉందనుకోండి, రామస్య, రామస్య పురతః, రామస్య పృష్ఠతః, రామస్య వామతః, రామస్య దక్షిణతః, రామస్య ఉపరి, రామస్య అధః. అదేవిధంగా సీతా ఉందనుకోండి, సీతాయాः పురతః, సీతాయాः పృష్ఠతః, సీతాయాः వామతః, సీతాయాः దక్షిణతః, సీతాయాः ఉపరి, సీతాయాः అధః అని వస్తుంది. అదే ఈకార శబ్దం నదీలో ఉందనుకోండి, నద్యాः పురతః, నద్యాः పృష్ఠతః, నద్యాः వామతః, నద్యాः దక్షిణతః, నద్యాः ఉపరి, నద్యాः అధః. అదే వాహనం ఉందనుకోండి, నపుంసకలింగం వాహనస్య అవుతుంది. వాహనస్య పురతః, వాహనస్య పృష్ఠతః, వాహనస్య వామతః, వాహనస్య దక్షిణతః, వాహనస్య ఉపరి, వాహనస్య అధః ఏవం భూమిః భవతి. వాక్యాన్ని పఠామः. భాషణం సంభాషణ సంస్కృతం యదస్తి ఖలు, సులభరూపేణ వయం సంభాషణం ఆగచ్చతి, సులభరూపేణ ఆగచ్చతి, కష్టం కిమపి నాస్తి. నిశ్చయేన కించిత్ ప్రయత్నం కుర్మः, వయం సంస్కృతేన సులభరూపేణ వక్తుం శక్నుమः. సంస్కృతే వయం నిపుణాः భవామः. సంస్కృతం చాలా కఠినమైన భాష ఏం కాదు, కరెక్ట్గా శాస్త్రీయంగా నేర్చుకుంటే నెల రోజుల్లో సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడగలుగుతారు. కావున మనం అభ్యాసం చేసామనుకోండి, సర్వమపి కరతలామలకం భవతి, అంతా కూడా మనకు కరతలామలకం అవుతుంది. एतस्याः सम्भाषणसंस्कृतं वाहिन्याः विकासाय यथाशक्ति आर्थिकं साहाय्यं कुर्वन्तु। ఫోన్పే నెంబర్ 9849641892. ధన్యవాదాः. నమస్తే.